chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో మనం అతి ముఖ్యమైనది, చాలా ముఖ్యమైన విషయం అండి, 498Aలో evidence ప్రిపేర్ చేయటం ఎట్లా. ఇది భర్తకు సంబంధించి చెప్తున్నాను నేను. మీ మీద ఒకవేళ ఫాల్స్ కేసు వేసినట్టయితే కనుక, మీరు ఒక హస్బెండ్ స్థానంలో ఉన్నట్లయితే కనుక మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోవడం కోసం దీనికి evidence ప్రిపేర్ చేయటం ఎట్లా. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం వైఫ్ తరపు నుంచి చూద్దాం. ఒకవేళ నిజంగా జెన్యూన్ కేసు అయితే కనుక evidence ఎలా ప్రిపేర్ చేయాలని దాంట్లో చెప్దాం. ప్రస్తుతానికి ఈ ఫాల్స్ కేసులు వేయించుకున్న వాళ్ళ గురించి మాట్లాడదాం మనం, ఓకేనా? సో ఈ విషయం ఎవరు చెప్పరండి, అడ్వకేట్స్ అసలే చెప్పరు. బాబు నీ దగ్గర evidence ఉంటే అది తీసుకురా అని చెప్తారు అంతే తప్పితే evidence ఎలా ప్రిపేర్ చేయాలి, ఏది ఇవ్వాలి ఏది ఇవ్వకూడదు ఎవరు చెప్పరు. నాకు నా మీద జరిగినప్పుడు కూడా చాలా కష్టమైంది నాకు ప్రిపేర్ చేయడానికి. నాకండి ఒక అంటే ఇన్ని కేసెస్ వేసేస్తే చాలా విచిత్రంగా 6 కేసులు ఎన్నో వేసేస్తే ఒకేసారి దాంట్లో evidence ఎలా ప్రిపేర్ చేయాలో కొంచెం సతమతం అయి ఇంటర్నెట్లో వెతుక్కుంటూ ఉండగా మా హైకోర్టు అడ్వకేట్ ఒక ఆయన పరిచయం చేశారు. హీజ్ అ రీసెర్చ్ స్టూడెంట్ అనమాట. ఆయన దగ్గర ఒక థీసెస్ ఉంది. అది రాసింది ఎవరనుకున్నారు? ఒక డాక్టర్ రాశారు. సర్ప్రైజింగ్లీ మాంచెస్టర్లో పనిచేస్తారు ఆయన. మాంచెస్టర్ అంటే యూకేలో, మాంచెస్టర్ దగ్గర లివర్పూల్ అని ఉంది, అక్కడ పనిచేస్తారు ఆయన. సో ఆయన రాసిన థీసెస్ అది. దేని గురించి? ఇండియాలో ఒక లీగల్ కేసు అయినప్పుడు evidence ఎలా ప్రిపేర్ చేయాలి జనరిక్గా రాశారు ఆయన. ఆయన ఎందుకు రాయాల్సి వచ్చిందంటే అండి, 90స్లో అంత కష్టపడి చదివి ఆయన డాక్టర్ చదువుకుని, అక్కడికి వెళ్ళి డాక్టర్ చదువుకుని ఉద్యోగం చేస్తూ, సో india వచ్చి అండి ఆయన india మీద భారత్ మీద ప్రేమతో వెనక్కి వచ్చి ఇక్కడ సేవ చేద్దామని చెప్పి ఎంగే కుర్రాడు ఆయన అప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు. సో పెళ్లి చేసుకున్నాక ఆయన భార్య ఆయన మీద కేసు పెట్టింది. అప్పుడు ఎలా ఉండేది, వెంటనే అరెస్ట్ చేసేవాళ్ళు. ఆయన మీద, ఆయన తల్లి మీద, తండ్రి మీద, అందరి మీద కేసు పెట్టింది. ఆడపడుచు మీద కూడా కేసు పెట్టింది. ఆవిడ భర్తతో యుఎస్లో ఉంటుంది. అసలు వీళ్ళ పెళ్ళి అయిన తర్వాత అమ్మాయి ఇక్కడికి రాను కూడా రాలా, because ఆమె she was a pregnant lady ఆ టైంలో పెళ్ళికి కూడా రాలా, వీళ్ళ పెళ్ళికి కూడా. ఒక్కసారి కూడా ఫేస్ టు ఫేస్ కలవకపోయినా ఆవిడ మీద కేసు పెడితే ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు. అప్పుడు సెల్ ఫోన్స్ లేవండి అప్పుడు, అంటే ఇంత విరివిగా లేవు, ఎవరో వాడేవాళ్ళు. సో కమ్యూనికేషన్ తెలీదు. ఈయన అరెస్ట్ చేశారు. ఈయన తల్లిదండ్రుల పరిస్థితి ఘోరంగా ఉంది. తండ్రిని అరెస్ట్ చేశారు, తల్లినేమో హాస్పిటల్లో పెట్టారు. She was hospitalized due to some illness. ఈ విషయాలు ఏమీ తెలియకుండా అక్కడ ఏదో జరిగిపోతుంది, అమ్మకు బాగాలేదంటని చెప్పి ఆ ఎయిర్పోర్ట్లో దిగిన చంటి బిడ్డను ఎత్తుకుని ఎయిర్పోర్ట్లో దిగిన ఆయన సిస్టర్ని అరెస్ట్ చేశారు. ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు, కస్టడీకి తీసుకున్నారు. ఆ చంటి బిడ్డని ఆమె భర్త అంటే ఆడపడుచు భర్త వాళ్ళ తరపు వాళ్ళకి ఫోన్ చేసి ఇచ్చారు. ఈ విషయం తర్వాత ఎప్పుడో తెలిసింది వాళ్ళకి, ఆవిడ కూడా అరెస్ట్ అయిందన్న విషయం. సో ఆ కోపం పెట్టుకున్న ఆయన మొత్తానికి ఆయన fight చేశాడు, ఒక్క రూపాయి కూడా ఇవ్వనని చెప్పి fight చేశాడు. విన్ అయిన తర్వాత విషయం ఆయన రాసిన థీసిస్ చదివాను నేను. చాలా పెద్దదండి, బట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎనీవేస్, మీ స్ట్రాటజీ ఎట్లా ఉండాలి, ఫస్ట్ స్ట్రాటజీ చూద్దాం.
అప్పుడు చాలామంది అడిగే కామన్ క్వశ్చన్ ఏంటండి, సార్ నా మీద ఫాల్స్ కేసు వేశారు, ఎలా ప్రూవ్ చేసుకోవాలండి అంటాడు. నువ్వు ఎందుకు ప్రూవ్ చేయాలా? అసలు ఫస్ట్ క్వశ్చన్ నువ్వు ఎందుకు ప్రూవ్ చేయాలి? ఇండియన్ లీగల్ సిస్టమ్ అర్థం చేసుకోకపోతే ఎట్లా? బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ నేను చాలాసార్లు చెప్పాను. బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ ఎవరి మీద ఉంటుందండి అంటే ఒక కేసును ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? కేసు వేసిన వాళ్ళ మీద ఉంటుంది. మీరు ఎందుకు ప్రూవ్ చేసుకుంటారు? అదే అరబ్ కంట్రీస్ అనుకోండి, ఇప్పుడు ఖతార్, సౌదీ అరేబియా, బహ్రెయిన్, లేకపోతే మొరాకో ఇలాంటి దేశాలు అనుకోండి, బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అక్యూజ్డ్ మీద ఉంటుంది. అంటే నీ మీద ఎవరి మీద కేసు వేస్తే వాడి మీద ఉంటుంది, వాడే ప్రూవ్ చేసుకోవాలి. మన దేశంలో రివర్స్లో ఉంటుంది. మన వాళ్ళు విపరీతమైన ఫ్రీడమ్ ఇచ్చారు ఆ విషయంలో, నో డౌట్ అందులో. మరి అయినా కానీ బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ మన మీద లేనప్పుడు కూడా మనం ఎందుకు ఎవిడెన్స్ ప్రిపేర్ చేయాలి? అదే చెప్పబోతున్నా. నిన్ను నువ్వు డిఫెండ్ చేసుకోవాలి కదా, మనల్ని మనం డిఫెండ్ చేసుకోవాలి కదా. వాళ్ళు అలిగేషన్ వేసినప్పుడు ఇది తప్పు అని చెప్పి మనం చెప్పగలిగితే అక్కడితో ఆగిపోతుంది ఆ పాయింట్. అదొక్కటే కాదనుకోండి, వేరే కేసెస్ కూడా ఉంటాయి కదా. మీరు ప్రిపేర్ చేసే ఎవిడెన్స్ అన్ని కేసెస్కి ఉపయోగపడుతుంది. సరే, ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూసే ముందండి అసలు ఎవిడెన్స్ ఏమేమి ఎవిడెన్స్ కింద ఇవ్వచ్చు అనేది ఫస్ట్ పాయింట్ చెప్తా. మీ భార్య భర్త మీ ఇద్దరు ఉన్నారు కదండి, మీ ఇద్దరికి సంబంధించి పెళ్లికి ముందు నుండి అంటే మీ ఫస్ట్ పరిచయం అయినప్పటి నుండి విడిపోయే వరకు, నేను ఇన్ఫ్యాక్ట్ గట్టిగా మాట్లాడాలంటే ఈ రోజు వరకు, మీరు ఏ రోజు అయితే ఎవిడెన్స్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నారో ఆ రోజు వరకు మీ ఇద్దరికి సంబంధించిన ఏ విషయం అయినా సరే అండి ఎవిడెన్స్ రాసి పక్కన పెట్టుకోండి. అదేంటది ఏ విషయం అయినా అంటే ఫస్ట్ అసలు ఏం జరిగిందో రాయండి, సింపుల్గా రాసుకోండి. మీకు మీరే కదా కూర్చుని, సో ఇలా ఇలా సో అండ్ సో డేట్న అప్రాక్సిమేట్గా ఈ డేట్ను పరిచయం అయింది, తర్వాత పెళ్లి చూపులు అయినాయి, తర్వాత ఇదైంది అదైంది తద్దనమైంది, అవన్నీ రాసుకోండి. రాసుకున్నాక టైప్స్ ఆఫ్ ఎవిడెన్స్ అంటే ఏమేమి వస్తాయండి? కమ్యూనికేషన్ రికార్డ్స్ అయి ఉండొచ్చు, అంటే మీరు ఇంపార్టెంట్గా మాట్లాడుకున్న కాల్ రికార్డింగ్స్ ఏమన్నా ఉన్నా, మీ ఎస్ఎంఎస్లు ఉన్నా, వాట్సాప్ మెసేజెస్, ఈమెయిల్స్ ఉన్నా, ఓకే. సో దాంట్లో ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అన్నీ కాకపోయినా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్, ముఖ్యమైనదని ఎప్పుడు చెప్పగలుగుతారు? మీ దగ్గర ఉన్నదంతా తీసి పక్కన పెట్టండి ఫస్ట్, తర్వాత ఎత్తుకుందరు కానీ ముఖ్యమైనది ఏంటని చెప్పి, ఓకేనా? సో తర్వాత ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్, మీ బ్యాంక్ స్టేట్మెంట్స్ ఉన్నాయా మీ పెళ్ళి అయినప్పటి నుండి? ఒకవేళ పెళ్ళి చాలా సంవత్సరాలు అయినట్టయితే 3 సంవత్సరాల కంటే వెనక్కి దొరకవు కదా ఆన్లైన్లో, that's fine. Recent వన్నా సరే 3 years దన్న పక్కన పెట్టుకోండి. తర్వాత వైఫ్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్, ఆవిడ పరిస్థితి ఏంటి, మీ దగ్గర ఎంతవరకు ఉంటే అంతవరకు ఇన్ఫర్మేషన్, ఓకే. నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టండి, ఎక్కువ శ్రమ పడద్దు. అంటే ఇవి ఉపయోగపడద్దా లేదా, ఈ డౌట్స్ వద్దు. ఫస్ట్ ఏది ఉంటే అది తీసి పక్కన పెట్టండి, ఓకేనా? తర్వాత like wife proof of wife conduct సూచించేది ఏదైనా ఉందనుకోండి మీ దగ్గర, అంటే ప్రాపర్ వ్యాలిడ్ రీజన్ లేకుండా, I mean valid reason లేకుండా మీ దగ్గర నుండి వెళ్ళిపోయి ఆవిడ కాపురం వద్దు అనుకుని ఆవిడే వెళ్ళిపోయినట్టయితే దానికి సంబంధించిన మెసేజ్లు కానీ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉన్నట్లయితే, ఏదైనా సీసీటీవీ ఫుటేజ్ కానీ టెస్టిమోనీస్ ఉన్నాయి, పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పిన సాక్ష్యాలు ఉన్నారు. అంటే ఇప్పుడు ఏదో సినిమాలో, I think Lakshmi సినిమాలు అనుకుంటా, శకుంతల కొడద్దు చూడండి వేణుమాధవని గిర్ర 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 తిప్పి, అలా గనక మీ భార్య మిమ్మల్ని కొట్టింది అనుకోండి, కొంతమంది ఉంటారండి చాలా దారుణంగా మాట్లాడతారు, చాలా దారుణంగా ట్రీట్ చేస్తారు, అందరి గురించి చెప్పట్లేదు సుమి. అలాంటి సందర్భం ఏమైనా ఉన్నట్లయితే ఆవిడ పబ్లిక్గా చాలా దారుణంగా బ్యాడ్గా మాట్లాడడం కానీ, తిట్టడం కానీ, కొట్టడానికి ప్రయత్నించడం కానీ చేసినట్టయితే మీ దగ్గర ఏ evidence ఉంటే ఆ evidence తీసి పక్కన పెట్టుకోండి, ఓకేనా? అలాగే ఆవిడ ఒకవేళ మీ మీద ఇంతకు ముందు ఎప్పుడైనా పోలీస్ కంప్లైంట్ వేసి ఉంటే, సింపుల్ కంప్లైంట్ అండి, కంప్లైంట్ ఎప్పుడు వేసినా సరే ఆ కంప్లైంట్ తీసి మీ పక్కన పెట్టుకోండి. Because అప్పుడు వేసిన గ్రౌండ్ ఏంటి, అప్పుడు ఏం జరిగింది, ఆవిడ థ్రెటనింగ్ బిహేవియర్ ఏంటి అనేది ప్రూవ్ చేయడం ఈజీ అవుతుంది మీకు, ఓకేనా? దాంతోపాటు మెడికల్ రికార్డ్స్ ఏమన్నా ఉంటే, medical records like witness statements, ఎవరైనా విట్నెస్ స్టేట్మెంట్స్ లైక్ మీ నైబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ ఎవరైనా చెప్తే, ఆర్ న్యూట్రల్ విట్నెస్ ఎవరైనా ఉంటే బయట నుండి ఇంకా బెటర్ అది. తర్వాత సోషల్ మీడియా పబ్లిక్ evidence. ఇప్పుడు వైఫ్ ఆవిడ సోషల్ మీడియా పోస్టులు ఉంటాయి కదండి, పెళ్ళైన తర్వాత హ్యాపీగానే ఉన్నానని చెప్పి చెప్పడానికి అలాంటివి ఏమన్నా, అవి మీరు ఎక్కడో ట్రిప్ వెళ్ళి ఉంటారు, సో పెళ్ళైన తర్వాత ట్రావెల్ చేసి ఉంటారు కదా, వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి ఉంటారు, కనీసం తిరుపతి వెళ్ళి ఉంటారు, లేకపోతే ఇంకా చుట్టాల దగ్గరికి ఎక్కడికి వెళ్ళి ఉంటారు కదా, పెళ్ళిళ్ళకి వెళ్ళి ఉంటారు, ఫంక్షన్స్కి, అవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఆ ఫొటోస్, ఏ ఫొటోస్ ఉంటే ఆ ఫొటోస్ అండి, ఓకే. సో మీ ట్రావెల్ రికార్డ్స్, అప్పుడు మీరు దేంతో పే చేశారు, క్రెడిట్ కార్డ్ వాడు ఉంటారు, లేకపోతే క్యాష్ వాడు ఉంటారు, కానీ మీ దగ్గర టికెట్స్ అయితే ఉంటాయి ఈమెయిల్లో, ఇవాళ రేపు టెక్నాలజీ వాళ్ళు కదండి, అవన్నీ పక్కన పెట్టుకోండి. సో ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత మీకు డౌట్ రావచ్చు, సార్ ఇవన్నీ పక్కన పెట్టుకున్నప్పుడు 2 ఏళ్ళు కాపురం చేశాను సార్, 2 సంవత్సరాల నుంచి మా దగ్గర ఓ బాబు ఒక 600-700 ఈమెయిల్స్ ఉంటాయి, దాంట్లో ఏది నాకు ఉపయోగపడుతుంది? అదే చెప్పబోతున్నా. ఏది ఉపయోగపడుతుందనే తర్వాత చూద్దాం. ఫస్ట్ evidence అంతా పక్కన పెట్టుకోండి, తొందరగా ఆ పని తొందరగా చేయండి. సో నెలల తరబడి కాదు, ఒక రోజు కూర్చోండి, 2 రోజులు కూర్చోండి, ఒక వారం రోజులు టైం పెట్టుకోండి, డెడ్ లైన్ టక్ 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 మన పక్కన పెట్టుకోండి. ప్రతిదానికి వీలైతే బ్యాకప్ కూడా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీ స్టార్టింగ్ పాయింట్ ఏంటండి? This is an open secret, ఎదురుగానే ఉంటుంది. ఇప్పుడు మనకు సినిమాల్లో చాలామంది సినిమాల్లో చూసినట్టు అనుకుంటారు evidence అంటే కోర్టులో అండి. ఈ విషయం ఎవ్వడికి స్వతహాగా వాడి కేసులో వాడు అనుభవించు ట్రయల్ నడిచాక తప్పితే మ్యాటర్ అర్థం కాదు. సినిమాలో ఏం చూపిస్తారండి, లాస్ట్ మినిట్లో అంతా అయిపోయింది అనుకున్నాక జడ్జిమెంట్ చదవడానికి రెడీ అయిపోతున్న జడ్జి your honour అని చెప్పి దూరంగా హీరో పరిగెట్టుకుని వచ్చేస్తాడు. నేనున్నాను అని చెప్పి చొక్కా చించుకుని నా దగ్గర పెద్ద evidence ఉంది, ఇదిగో వీడే సాక్ష్యం అని చెప్పి చెప్పగానే వాడు బోనెక్కేస్తాడు. అన్నీ ఆ రోజు నేను అబద్ధం చెప్పానండి, ఆ రోజు వాళ్ళు నాకు ఆవు జున్ను పెట్టారండి, అందుకు నేను ఆ రోజు ఆ మూడ్లో ఉండి ఏదో అబద్ధం చెప్పానండి, ఈ రోజు నేను చాలా రియలైజ్ అయ్యానండి, నేను నిజం చెప్పేస్తాను ఇప్పుడు అని చెప్పేస్తాడు. అది చూసే జడ్జి గారు శిక్ష సన్నగా మార్చేస్తాడు, శుభం కార్డు పడిపోతుంది సినిమా కాబట్టి. రియల్ లైఫ్లో సాక్ష్యాలు బయట నుండి తీసుకురావడం కంటే కూడా ఎదురుగానే ఉంటాయి. That's an open secret, advocates అందరికీ తెలుసు. అందుకే వాళ్ళు చాలా కూల్గా evidence ఏముందా, ఏమన్నా ఉంటే పట్టరా అంటారు. ఎక్కడుంది సాక్ష్యం? అమ్మాయి వేసిన కంప్లైంట్, వాళ్ళు చేసిన ఎఫ్ఐఆర్, తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేషన్లో వచ్చిన 161 అదే విట్నెస్ స్టేట్మెంట్స్ అంటారు కదా, ఛార్జ్షీట్ ఫైల్ చేసినప్పుడు విట్నెస్ స్టేట్మెంట్ తీసుకుంటారు. అవి అమ్మాయి కోర్టులో బోనెక్కి నిలబడి అమ్మాయి కానీ విట్నెస్ కానీ చెప్పే సాక్ష్యం. ఈ నాలుగేనండి మెయిన్ evidence. ఈ నాలుగిటిని మీరు స్టడీ చేయాలి. మీ స్టార్టింగ్ పాయింట్ అదే. ఏం చేయాలి తెలుసా? ఫస్ట్ అసలు మీరు ఎఫ్ఐఆర్ని తీసుకోండి, ఆర్ 161 స్టేట్మెంట్ ఏదైనా పర్లేదు, రెండు దాదాపు ఒకలాగే ఉంటాయి. పక్కన పెట్టుకోండి. దాంట్లో ఉన్న ఎలిగేషన్స్ ఏమేమి ఉన్నాయి, ఎలిగేషన్స్ సంగతి వదిలేండి సార్, అసలు దాంట్లో స్టేట్మెంట్స్ ఏమేమి ఉన్నాయి. ఫుల్ స్టాప్కి ఫుల్ స్టాప్కి మధ్యలో ఉన్న మ్యాటర్ అంతా ఒక స్టేట్మెంట్ కదా, ఇది కదా మనకు నేర్పించింది. దాన్ని ఒక ఎక్సెల్ షీట్ తీసుకోండి, ఆ ఒక్కొక్క స్టేట్మెంట్ రాయండి పక్కన. ఓకే, పక్కన రాసి సో దాన్ని మీరు ఎట్లా ప్రిపేర్ చేస్తారు? ఆ స్టేట్మెంట్ పక్కన ఒక సింపుల్ కాలం, నెక్స్ట్ కాలంలో ట్రూ ఆర్ ఫాల్స్, సింపుల్. పలానా రోజున పలానా చోట పలానా అబ్బాయితో పెళ్లి జరిగింది, రైట్, నిజమే, ట్రూ, వదిలేయ్. రెండోది, సో ఆ తర్వాత పలానా రోజున అమ్మాయి కాపురానికి వెళ్ళడం జరిగింది, అసలు అందులో ఉన్న స్టేట్మెంట్ నేను చెప్తున్నా, ట్రూ, వదిలేయ్, దానివల్ల నీకు వచ్చే నష్టమేం లేదు, నిజమే కదా, వదిలేయ్. తర్వాత పెళ్ళైన మరుసటి రోజు నుండే, సో అంతే, మరుసటి వెంటనే చెప్తారు కదా, చాలా కేసెస్లో కామన్ టెంప్లెట్ అండి, పెళ్ళైన కొత్తలోనే మొదలు పెట్టేశారు గొడవ పడడం. సో ఏం చేసేవారంటే కట్నం కావాలని చెప్పి హింసించడం, హరాస్ చేయడం, కాఫీలో పంచదార ఎక్కువైందని చెప్పి, కూరలో ఉప్పు తక్కువైందని చెప్పి అబ్బాయి పడేలు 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 మన కొట్టేవాడు. ఓకే, అమ్మాయి ఎంత బాధపడేదంటే కోనసీమ కొబ్బరి చెట్టు కింద నిలబడి పైనుంచి కొబ్బరి బొండం తగ్గి కింద తల మీద పడితే వచ్చే నొప్పి ఎలా ఉంటుందో అంత బాధ భరించింది సార్ అమ్మాయి అంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, అది స్టాండర్డ్, అది స్టాండర్డ్ టెంప్లెట్, వాళ్ళకి తెలియకుండా రాసేస్తారండి. చాలామంది ఆడపిల్లలు ఈ మధ్యన కొంచెం మారుతున్నారు, ఈ మధ్యన కొంచెం జెన్యున్గా రాస్తున్నారు ఎఫ్ఐఆర్ రిపోర్ట్. చాలా చోట్ల చూశాను నేను, కొంచెం జెన్యున్గా ఉంటుంది, మ్యాటర్ రాస్తున్నారు, అనవసరమైన విషయాలు ఏం రాయట్లేదు, ఎక్కువ చేసి చెప్పట్లేదు. I mean కొంతమంది నిజంగా మెచ్చుకోవాల్సిన విషయం అది. సో ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను, ఒక్కొక్క స్టేట్మెంట్ రాయండి, పక్క కాలంలో ట్రూ ఆర్ ఫాల్స్ రాయండి. ఒకవేళ ఫాల్స్ అయితే, ఆ స్టేట్మెంట్ ఫాల్స్ అయితే మరి నిజమేంటి, రైట్, నిజమేంటి? కట్నం ఇచ్చి ఉండిరి, ఎంత 40 లక్షలు కట్నం ఇచ్చి ఉండిరి, కాలంలో ఫాల్స్. నిజమేంటి? ఆ షీట్ని ఒక్కడికే కదా కనిపిస్తుంది, అక్కడ రాసుకో, 40 కాదు బాబు ఇచ్చింది 10 లక్షలు అని చెప్పి రాసుకో. నువ్వు అడ్వకేట్కి ఇచ్చావు కనుక ఇవ్వకదే, ఆ షీట్ని దగ్గర పెట్టుకో. నిజం నువ్వన్నా రాసుకోవాలి కదా బాబు, అదే నేను చెప్తున్నా, ఓకేనా? లేదు కట్నమే తీసుకోలేదు, అసలు కట్నమే తీసుకోలేదు, రాయ్. పక్క కాలంలో ఏం రాయాలి తెలుసా అండి? నెక్స్ట్ కాలంలో దీనికి నా దగ్గర ఉన్న evidence ఏంటి, సింపుల్ అండి. ఓకే, అది అబద్ధం అని చెప్పడానికి మన దగ్గర ఉన్న evidence ఏంటి. ఒక్కొక్క స్టేట్మెంటు మహా అయితే ఒక 20 నుంచి 30, 35, 40, 40 కంటే ఎక్కువ ఉంటే అది ఎఫ్ఐఆర్ అవ్వదు, పెద్ద గ్రంథం అవుతుంది.
స్టేట్మెంట్స్ ఉంటాయండి. అన్నీ రాసుకోండి పక్క పక్కన. దాంట్లో ఒక్కొక్క దానికి ఏది నిజం, ఏది అబద్ధం, ఏది నిజం, ఏది అబద్ధం, రైట్? సో ఆ అబద్ధం అన్న ప్రతిదానికి ఎందుకు అబద్ధం, మరి అబద్ధం అయితే నిజమేంటి రాసుకోండి. అది అబద్ధం అని చెప్పి ప్రూవ్ చేయడానికి నా దగ్గర ఉన్న evidence ఏంటి అప్పుడు ఎతకండి. మీరు పక్కన పెట్టుకున్నారు కదా ఇందాక, దాంట్లోంచి ఏ evidence ఉంది నాకు వెతకండి. వెతికి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, అటాచ్ చేయండి. ఓకేనా? ఇది ఒక ఎక్సర్సైజ్ అండి. మీరు దీనికి చాలా టైం పడుతుందండి. This is not just 1-2 డేస్లో 1 వీక్లో అయిపోయేది విషయం కాదు. ఒక్కొక్క స్టేట్మెంట్ రాసుకోను, అది తప్పు అయితే ఎందుకు తప్పు, మరి నిజమేంటి అని చెప్పి రాయటం, తర్వాత దానికి ఫాల్స్ అని చెప్పడానికి మీ దగ్గర ఉన్న సపోర్టింగ్ evidence ఏంటి అని చెప్పి రాసుకోవడం. అన్నీ రాయండి సార్. రాసిన తర్వాత ఇంకొకటి ఉంది ఈ ఎక్సర్సైజ్లో లాస్ట్ భాగం ఏంటంటే అండి, ఇందులోంచి టాప్ 5 ఏదైతే ఉంటాయో ఆ 5 బయటికి తీయండి. అన్నీ రాశారు కదా, అన్ని ఇప్పుడు 40-30 స్టేట్మెంట్స్ ఉన్నాయనుకుందామండి. దాంట్లో 9 నిజాలు ఉన్నాయి, 21 అబద్ధాలు ఉన్నాయి అనుకుందాం. ఆ 21లో కూడా 4 కానీ 5 కానీ ఈ పాయింట్ తెలిస్తే నా మీద కేసు కొట్టేస్తారు అని మీరు ఏదైతే అనుకుంటారో అలాంటివి ఒక 5 పాయింట్లు బయటికి తీయండి. అవి మీ అడ్వకేట్కి చూపిస్తే వాళ్ళు ఖుషి అవుతారు, ఫుల్ ఖుషి అవుతారు. Because వాళ్ళ జాబ్ చాలా ఈజీ అయిపోతుంది, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, కేసు చేసేద్దాం, తేల్చేద్దాం, ట్రయల్ నడిపిద్దాం అని చెప్పేసి. అడ్వకేట్స్ ఎందుకు లైట్ తీసుకుంటారంటే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ సెటిల్ అయ్యే కేసే, బయట సెటిల్ చేసుకుంటారులే అనుకుంటారు. బయట సెటిల్ చేసుకునే దానికి పొద్దు నుంచి నేనెందుకే బాబు కష్టపడ్డం అనుకుంటారు వాళ్ళు, అనుకుంటారు కదా. సో ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఒక థీసెస్ చదివి నేను ఒక్కొక్కటి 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 నా దాంట్లో ఎగ్జాక్ట్గా 31 స్టేట్మెంట్స్ ఉన్నాయి. నా మీద వేసిన కేసులో 31 స్టేట్మెంట్స్ ఉన్నాయి. ఆ 31 స్టేట్మెంట్స్లో పెళ్లి జరిగిన ఇద్దరి మధ్యన పెళ్లి జరగటం, జరిగిన తేదీ, జరిగిన ప్లేసు తప్ప మిగతా అన్నీ అబద్ధమే. యాజ్ it is రాస్తారు వాళ్ళు, స్టాండర్డ్ టెంప్లెట్ అనమాట. చాలా విషయాల్లో మరి చిన్న చిన్న విషయాల్లో కూడా అబద్ధం రాశారు వాళ్ళు. సో నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోవడం, ఇది తప్పని రాయటం, దాంట్లో టాప్ 5 తీసుకోవడం, ఇట్లా మొత్తానికి alphabetical chronological order. Chronological order అంటే స్టేట్మెంట్ 1 2 3 ఇలా మొత్తం పెద్ద ఫైల్ తయారు చేసి ఆ ఫైల్లోనండి ఎస్ఎంఎస్లు ఉన్నాయి, అది కూడా రెలవెంట్వి, ఏది పడితే ఎస్ఎంఎస్లు కాదు. పలానా రోజు నాడు, ఇప్పుడు పలానా ఆదివారం నాడు మా మధ్య గొడవ జరిగింది అన్నారు అనుకోండి, ఆ ఆదివారం నాడు ఏమీ జరగలేదు అక్కడ, మా ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ చాలా క్లియర్గా ఉంది. సో it's like దానికి evidence ఇది చాలా క్లియర్గా ఉంది. దాన్ని ఎస్ఎంఎస్ లేకపోతే వాట్సాప్ మెసేజెస్, పండగలకి ఇమీడియట్గా కానీ బయటికి వెళ్ళినప్పుడు తీసుకున్న ఫొటోసు, మేజర్గా క్రూషియల్గా జరిగిన ఆర్గ్యుమెంట్స్, లేకపోతే గట్టిగా మాట్లాడుకునే ఉంటాయి కదా మధ్యలో పోలీస్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడువి ఆడియో రికార్డ్స్, సోషల్ మీడియా పోస్టులు, medical records, emails, bank statements, credit card statements, travel documents, I mean travel documents అంటే టికెట్స్, బోర్డింగ్ పాస్లు ఇవన్నీ ఉంటాయి కదా, insurance documents, post paid mobile bills, ఇంటి సామాన్లు కొన్న bill, okay, like bike purchase చేసినప్పుడు, కారు కొన్నప్పుడు, పెళ్ళికి ముందు ఎప్పుడో కారు కొంటే పెళ్ళికి నేను గిఫ్ట్ ఇచ్చానంటే అది కామెడీ కదండి అది. ఆ తర్వాత తీసుకున్న లోన్స్, అంతకుముందు దీంతో పాటు వేసిన కేసెస్ ఎలా ఉన్నాయి, సో విడిపోయిన తర్వాత సోషల్ మీడియాలో పోస్టులు ఎలా ఉన్నాయి, అన్నీ కలిపండి 1600 1600 ప్లస్ కౌంట్ ఉంది. ఆ ఫైల్ పట్టుకుని నేను అడ్వకేట్కి ఇచ్చా. ఇచ్చి సార్ ఇది ఫైల్, నా దగ్గర ఉన్న evidence ఇది, దాంట్లో టాప్ 5 ఇవి, ఈ 5 మీరు ప్రూవ్ చేయగలిగితే అసలు కేసు తేలిపోద్ది, బెనిఫిట్ ఆఫ్ డౌట్ కాదు, కేసు ఫాల్స్ కేసు అని చెప్తారు. అంటే నేను చెప్పాను కదండి, ఇప్పుడు ఆయనకి అప్పుడు వాదించినప్పుడు ఆయనకి 73 ఏళ్ళు ఎంతో, ఇప్పుడు 80 ఏళ్ళు దాటేసిందండి ఆయనకి, పెద్ద ఆయన. నా ఆయన he appreciated like anything. He said that boss ఎట్లా ప్రిపేర్ చేసావు నువ్వు, ఇది ఇంత పెద్ద ఫైల్ ఎక్కడ ప్రిపేర్ చేసావు? So I said that sir నేను ఇది ఏదో చదివాను సార్, ఆయనది చాలా బాగా రాశాడు అది అని చెప్తే ఓకే వెల్ అండ్ గుడ్ అని చెప్పి ఆయన స్టడీ చేశారు, ఆ కేసు ఫైల్ మొత్తాన్ని స్టడీ చేశారు. నేను చెప్తున్నాను కదండి, చాలా అలాంటి అడ్వకేట్ దొరకడం కూడా అదృష్టమే. ఆయన మొత్తం స్టడీ చేసి ఆయన మొత్తం కేసు అర్థమైపోయిందండి. ఓకే, ఎంతలా అర్థమైపోయిందంటే నేను చెప్తే ఆశ్చర్యపోతారు మీరు. కేసు డిలే చేయడం కోసం అమ్మాయి తరపు వాళ్ళు ఎవరో ఒక సాక్షిని తీసుకొచ్చి, మా దగ్గర ఇంకో సాక్షి ఉందండి, ఏంటి 14 మంది సాక్షులు ఉన్న తర్వాత కూడా ఇంకో సాక్షి ఉందని చెప్పి తీసుకొచ్చారు ఫ్రెష్గా. అని ఏమన్నాడంటే ఇంకోటి ఉందా, ఎక్కమనండి బోను అడిగేద్దాం క్వశ్చన్, దానిదే ఉంది, నాకేం అభ్యంతరం లేదు, మళ్ళీ దాని మీద కౌంటర్ వేసి ఆర్గ్యుమెంట్ ఏం అవసరం లేదు మాకు, ఎక్కమనండి అడిగేస్తా ఇప్పుడే అన్నాడు. They said that no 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 మాకు టైం కావాలండి. నువ్వే సాక్ష్యం చెప్తానంటావు పక్కన, మళ్ళీ టైం కావాలంటావు ఏందయ్యా? ఎనీవేస్, సో ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, ఎగ్జాంపుల్ చెప్తా అండి. నేను ఇప్పుడు 2025లో మొన్నే జనవరిలో జరిగిన ఒక సంఘటన, చాలా చిన్న విషయంలో పట్టుకుని వాళ్ళని ఏకి పాడేశారండి. ఎలా అంటే అండి, అబ్బాయికి మేము 75 ఇంచెస్ టీవీ కొన్నాము, డబుల్ కాట్ బెడ్ కొన్నాము, ఏవేవో రాశారు దాంట్లో. వాడి గోల్ ఏంటి, ఏమండి అవన్నీ అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. అరే నువ్వు అబద్ధాలు అబద్ధాలు అంటావు, మరి నిజమేంటి? నేను ఎప్పుడూ టీవీ కొనుక్కున్నాను సార్. విషయం ఏంటంటే అండి, వాళ్ళు చెప్తున్న point as it is correct. ఎలా అంటే అమ్మాయి రాసిన కంప్లైంట్లో 75 ఇంచెస్ చాలా పెద్ద టీవీ, బ్రాండ్ ఏంటి, ఆ టీవీ సీరియల్ నెంబర్తో సహా రాసింది. ఎలా రాసింది ఆవిడ? ఆవిడ భర్త దగ్గర కాపురం చేసి వచ్చింది కదా, అందులో ఫోటో తీసుకున్న ఆవిడ వాళ్ళ ఇంట్లో ఉన్న వాటి డీటెయిల్సే రాసింది ఆవిడ, మేమే కొన్నామని చెప్పి. వాడేమంటాడు, అయ్యి బాబోయ్ అసలు మా పెళ్లి సంబంధమే కుదరలేదని బాబు, అవి కొన్నప్పుడు నేను నా డబ్బులతో కొనుక్కున్నాను అంటాడు. ఒరే కొన్న బిల్స్ పట్టరారా అంటే కొన్ని బిల్స్ పోయినాయి, ఏసీ కొన్నాడు, ఏసీ బిల్ లేదంట. నేను చెప్పా ఎక్కడ కొన్నావు? బజాజ్ ఫైనాన్స్. అది ఎలా బజాజ్ వాడి దగ్గర రికార్డు ఉంటుంది, నువ్వు పలానా టైంలో అని చెప్తే వాడు టైం తీసుకుంటాడు, ఇస్తాడు నీకు రికార్డు దొరుకుతుంది. ఈమెయిల్లో మెసేజ్ ఉంటుంది, బజాజ్ అంటే ఈమెయిల్కి మెసేజ్ పంపిస్తుంటాడు కదా. మొత్తం డీటెయిల్స్ అన్నీ పట్టుకొచ్చిన తర్వాత వీళ్ళ అడ్వకేట్ అవతల పక్కన ప్యాకాట్ ఆడేశాడండి. ఆ పాయింట్, ఆ ఒక్క పాయింట్ పట్టుకుని, దీనిలాగే అది కూడా అబద్ధం అమ్మా, అది కూడా దీనిలాగే అంతే. ఆ ఒక్కదాన్ని చూపించి మిగతా అన్న అబద్ధం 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 ఇట్లా ఇట్లా లాక్కొచ్చారండి. ఇదండి, ఇది కేసు evidence prepare చేసే విధానం. మీకు మేజర్ పాయింట్ ఏంటి, మూల బిందువు ఏంటి, వాళ్ళు వేసిన ఎఫ్ఐఆర్, ఇచ్చిన కంప్లైంట్, దాని నుంచి ఎట్లా అండి, ఎట్లా ప్రూవ్ చేయటం ఎట్లా అండి చెప్తా. ఇప్పుడు అలిగేషన్స్లోనండి, మీ మీద వేసే అలిగేషన్స్లో డేట్, టైమ్, ప్లేస్. ఎప్పుడైతే క్రూయాలిటీ జరిగిందని చెప్తున్నారో డేటు, టైము, ప్లేస్ చాలా ముఖ్యం. అవి మూడు లేవనుకోండి మీ పని ఈజీ. సో చాలా జనరిక్గా చెప్పేస్తున్నారని చెప్పి జనరిక్గా చెప్పే వాటికి వాల్యూ ఉండదు, రైట్? ఇప్పుడు ఫలానా చోట గొడవ జరిగింది, నా భర్త నన్ను కొట్టాడు అని చెప్తే రోజు కొట్టేవాడు అంటే నీకు అర్థం ఉండాలి కదా, మోటివ్ ఉండాలి కదా, ఎందుకు అదనపు కట్నం కావాలని. సరే ఎవిడెన్స్ చూపించి ఎక్కడన్నా దెబ్బలు తగిలిన ఎప్పుడన్నా హాస్పిటల్కి వెళ్ళావా, పక్కింటి వాళ్ళన్నా వచ్చారా, అపార్ట్మెంట్లో సెక్రటరీ ఎవరో ఒకరు ఉంటారు, ఎవరో ఒకరికి తెలిసి ఉండాలి కదా, వాళ్ళని తీసుకో సాక్ష్యం చెప్పించాలిగా. ఎవడొస్తాడు సార్? కొన్నిసార్లు అంటే నిజంగా జరిగినా ఎవడో వచ్చి సాక్ష్యం చెప్పడు, మన దురదృష్టం, అది వేరే విషయం. సో ఇవన్నీ ఎందుకు చూడమంటున్నానంటే మీరు ఇదంతా ప్రిపేర్ చేసిన తర్వాత, అంటే మళ్ళీ చెప్తున్నాను అని అనుకోవద్దు, మీ పాయింట్ తీసుకున్నారు, పాయింట్ ట్రూ ఫాల్సా రాశారు, ఒకవేళ ఫాల్స్ అయితే ఎందుకు ఫాల్సా రాశారు, దానికి తగ్గ ఎవిడెన్స్ పక్కన పెట్టుకున్నారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ పాయింట్ అంటే దాంట్లోంచి టాప్ 5 కూడా తీసేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటి తెలుసా? Identify contradictions. Contradictions అంటే ఏంటనుకున్నారు? పరస్పర విరుద్ధంగా ఉండే మాటలు. నన్ను మా అత్తగారు స్టీల్ బిందించు కొట్టింది అని ఒక చోట, రాగి చెంబించు ముట్టింది అని ఇంకో చోట రాస్తే అవి రెండు టూ మచ్ డిఫరెన్స్ కదా. రాగి చెంబుతో కొట్టడం ముట్టడం రెండు ఒకటే అవ్వచ్చు, కానీ స్టీల్ బిందె ఎక్కడ, రాగి చెంబు ఎక్కడ, పైగా అక్కడ ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తున్నారు. సో కాంట్రడిక్షన్స్, ఒక వ్యక్తి వేరే వేరే కంప్లైంట్లో లేకపోతే ఒకే కేసులో ఎఫ్ఐఆర్లో ఒకలా, కంప్లైంట్లో ఒకలా, తర్వాత ఇచ్చిన 161 విట్నెస్ స్టేట్మెంట్లో ఒకలా, తర్వాత కోర్టులో జడ్జి ముందు నిలబడి చెప్పింది ఒకలా ఉంటేనండి, దాంట్లో లేని విషయాలు చెప్తే కొత్త విషయాలు యాడ్ చేస్తున్నారు వీళ్ళు అని ఆపుతారు. మీరు ఆ పాయింట్ చెప్పాలి. దాంట్లో ఉన్న విషయాలు వేరే వేరేగా మార్చి చెప్పారనుకోండి, ఒకసారి ఏమో ఏప్రిల్ 1వ తారీఖు నేను నా భర్త నుంచి వచ్చాను, ఒకసారి ఒక ఏప్రిల్ 10వ తారీఖు నుంచి వచ్చానని చెప్తే that's a contradiction. మీరు మీ విషయం మీకు చాలా ఒక విషయం చెప్తే చూడండి, the more contradiction you find between your FIR 161 statements and actual evidence, the stronger your defence becomes. అంటే మీ కేసు, మీ డిఫెన్స్ అనేది చాలా స్ట్రాంగ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక చోట ఒకలా మాట్లాడుతున్నారు, ఇంకొక చోట ఇంకొకలా మాట్లాడుతున్నారు, మీరు ప్రూవ్ చేయగలిగితే ఆ పాయింట్స్ కూడా మీరే రాసుకోవాలి. అడ్వకేట్ పని కాదు అది. వాళ్ళు అప్పటికప్పుడు కేసు రేపు ఉందనగా ఆ రోజు ముందు రోజు సాయంత్రం వాళ్ళు ఆయనో ఆవిడో వాళ్ళ ఇంట్లో ఎవరో వండిన పకోడీలు తింటూ ఒక అరగంట చూస్తారు మీ కేసు ఫైల్, అంతే. దీంట్లో ఏమేం పాయింట్లు ఉన్నాయని చెప్పి అంతే తప్పితే వాళ్ళు మొత్తం కేసు ఫస్ట్ నుంచి ఇక్కడ ఎలా ఉంది అక్కడ ఎలా ఉంది అంత సీన్ ఉండదండి. అంత టైం కూడా ఎవరికీ ఉండదు, ఎవరు చేయరు ఆ పని, మనమే చేసుకోవాలి. మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, మీరు ఇంత కష్టపడి చేసిన దాన్ని పట్టించుకుని దాన్ని కరెక్ట్గా వాదిస్తారని నమ్మకం లేదు కాబట్టి ఒకటికి 10 సార్లు చెప్పాలి. నేను అందుకే అంటున్నా టాప్ 5 టాప్ 5 అని చెప్పి. కాంట్రడిక్షన్స్ రాసిన తర్వాత కూడా దాంట్లో టాప్ 5. ఇప్పుడు చిన్న విషయాలు అనుకోండి, సార్ నా భర్త నేను కలిపి ఆ రోజు పాయసం తిన్నాం, లేకపోతే సేమియా తిన్నాం, సార్ అక్కడ పాయసం అని ఇక్కడ సేమియా, ఏదో ఒకటి ఎవడో గెదవ గొడవ, అది ఎందుకు నీకు, ఆ పాయింట్ ఎందుకు? అట్లా కాదు, మేజర్ పాయింట్ నేను చెప్తున్నా చూడండి. మేజర్ పాయింట్స్లో ఏదైనా తప్పు ఉన్నాయనుకోండి, మీ దగ్గర నుంచి వదిలి వెళ్ళిపోయిన డేట్స్ తేడా ఉండటం కానీ, లేకపోతే తను చేసే జాబ్ గురించి తేడా ఉండటం కానీ, లేకపోతే హరాస్మెంట్, లేకపోతే కట్నం వాల్యూ నెంబర్ 10 లక్షలు ఒకసారి, 15 లక్షలు ఒకసారి కారు ఇచ్చామని రాసి కంప్లైంట్లో ఎఫ్ఐఆర్లో ఒక కేసులో చూశాను నేను. ఈయన కారు బైక్ కూడా రెండు రాశారు వాళ్ళు. కట్నం ఇచ్చిన తర్వాతట కారు కొన్నారట అబ్బాయికి, బైక్ కూడా కొన్నారట. అది ఎఫ్ఐఆర్లో లేదు. ఎందుకు లేదు ఎఫ్ఐఆర్లో? మళ్ళీ 161 స్టేట్మెంట్లో ఉంది, మళ్ళీ జడ్జి ముందు చెప్పినప్పుడు లేదు. చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది అది. ఆయన అడిగారు, ఏమ్మా నువ్వు స్టేట్మెంట్లో రాసావు కదా కారు ఇచ్చావని చెప్పి, because వాళ్ళ దగ్గర evidence లేదు కదా, ఎట్లా చెప్తారు? సో ఇలాంటి కాంట్రడిక్షన్ ఐడెంటిఫై చేయండి. సో శ్రద్ధగా వినండి ఇంకొకసారి మీకు అవసరం అనుకుంటే బుద్ధిగా పనిచేసుకోండి బాబు. బయటపడని దాని నుండి లైట్ తీసుకోవద్దు. డిఫెన్స్ అండ్ లైట్ తీసుకుంటే నేను మళ్ళీ చెప్పినట్టండి, శిక్షలు చాలా క్యాజువల్గా వేసేస్తున్నారు. సంవత్సరం ఓకే, 6 నెలలు, సంవత్సరం సంవత్సరం 6 నెలలు కాదండి, ఒక్క రోజు శిక్ష పడినా జైలు పనిష్మెంట్ పడిపోయినట్టే. 498లో పడదు, లైట్ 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 అనుకుంటున్నారు. అవతల పక్క వాళ్ళు ఏ మూల చిన్న evidence చూపించినా కానీ, ఏమండి మీ దగ్గర మొన్న ఎవరో చెప్తున్నారు, ఒక కేసులో కావాలని చెప్పి భర్తను రెచ్చగొట్టి ఓ పక్కనేమో ఉంచేమో వాచ్మ్యాన్కి మెసేజ్ పెట్టి, నేను నా భర్తను రెచ్చగొడతాను, వాడు నన్ను కొడతాడు, అదే టైంకి నువ్వు కిటికీ దగ్గరికి వచ్చి చూడు కొడుతున్నాడా లేదు అని చెప్పి వాచ్మ్యాన్కి మెసేజ్ పెట్టి అదే టైంకి ఆయనతో గొడవ పడి ఇట్లాంటివి క్రియేట్ చేశారనుకోండి, you cannot బయట పడలేరు కదా, మీరు ఇబ్బంది పడతారు కదా. సో అందుకని మీ దగ్గర ప్రాపర్ evidence ఉండాలి, డిఫెన్స్ ప్రిపేర్ చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ వాయిదాలో ఇంకో మంచి విషయంతో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.